నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వాడుకో వదిలేస్తారు నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశారు అయ్యారు నా కూతురు నా ప్రాపర్టీ కాదండి పెళ్ళి అవన్నంత వరకు నా ప్రాపర్టీ కొడుకు అయితే పార్టీ తండ్రి ఆ కొడుకు చేస్తే తండ్రికి చెత్త కానీ కూతురి చేత పెళ్ళ అమ్మాయి వాళ్ళ ప్రాపర్టీ చేత నా మీద ఒక చిన్న ఎంత బ్యాంక్గా చెప్పినా జగన్ గారు సేవలుగా ఉంటాను అది తెలియలేదు ఎవరు పెరిగించినా కూడా పార్టీలో చేరాను పక్క చూపు చూడటం వచ్చేంత కాదు